హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక morning routine vlog అయితే షేర్ చేసుకోబోతున్నాను. అండ్ కొంచెం డిఫరెంట్గా అయితే ఈ వీడియో ఉండబోతుందన్నమాట. సో కొంచెం చూసి అయితే సపోర్ట్ చేయండి అండ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి వీడియో నచ్చినట్లయితే. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే మన ఛానల్లో వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొని వస్తూ ఉంటాను. సో ఇంక ఇక్కడ నుంచి కూడా vlog అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేసేయండి. సో బయట అంతా కూడా నైట్ ఫుల్ వర్షం పడిందండి. ఈ మధ్య రోజు కూడా వర్షం పడుతుంది. సో అందుకని చెప్పేసి ప్రతిరోజు కూడా బయట కడగాల్సి వస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇంక ఈరోజు కూడా బయట అంతా కడిగి ముగ్గులు పెట్టేసి అయితే వచ్చేసాను తులసికోట దగ్గర అంతా కూడాను. ఇంకా ఆ తర్వాత అయితే ఇక్కడ మనం మెయిన్ డోర్ ఉంది కదా ఇంట్లోకి వెళ్ళే చోట, సో అక్కడంతా కూడాను గడపల దగ్గర ముగ్గులు పెట్టేసుకున్నాను. అండ్ ముగ్గు అయితే ఈ విధంగా వేసాను అనమాట, సింపుల్గా బాగుందని చెప్పేసి తామర పువ్వుల్లాగానే. అండ్ ముగ్గు ఎలా ఉందో కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. అండ్ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. సో మీకు కనుక ముగ్గులు నచ్చినట్లయితే డైలీ పెట్టే పెట్టమంటే కనుక ఖచ్చితంగా నేను ఒక డిఫరెంట్గా రోజుకొక డిజైన్ అయితే మీ ముందుకు తీసుకొని వస్తాను ముగ్గులు కూడాను. ఎందుకంటే లేడీస్ అంటేనే ముగ్గులు ఇష్టపడతారు కదా, అందుకని చెప్పేసి. అది ఇంకైతే పిల్లలు కూడా ఒళ్ళకి స్నానం అవి చేసేసుకున్నారు. సో మా చిన్నమ్మాయి అయితే నేను దీపం పెట్టడానికి వెళ్తుంటే నేను పెడతాను మమ్మీ అని చెప్పింది. అందుకని చెప్పేసి ఇంకా తననే పెట్టమని చెప్పాను అనమాట. ఇవి కూడా కొంచెం అలవాటు చేపిద్దామని చెప్పేసి ఇంకా తను కూడా మంచిగా దీపం పెట్టింది.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. So మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడిపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. సో పదే పదే గురువు గారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే మాకు ఉన్న ప్రతి సమస్యని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
సో ఇంకా ఇంట్లో కూడా దీపారాధన చేసేసుకొని అయితే పూజ కంప్లీట్ చేసేసుకొని ఆ తర్వాత అయితే ఇంకా వాషింగ్ మిషన్కి మార్నింగ్ లేవగానే బట్టలు వేసున్నాను. సో అవన్నీ కూడా తీసుకొచ్చి ఆరేసేస్తున్నాను. కరెక్ట్గా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి తినేసరికి ఒక నైన్ థర్టీ టెన్ అట్లా అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ బట్టలు అయితే తీసుకొచ్చి ఆరేస్తున్నాం అనమాట. ఇక్కడ పెద్దమ్మాయి కూడా హెల్ప్ చేస్తుంది, బట్ ఇప్పుడైతే వీడియో తీస్తుంది అనమాట. సో నేను బట్టలు ఆరేస్తూ ఉంటే తనైతే క్లిప్స్ పెట్టడము ఇవి చేస్తూ ఉంది. సో వర్షం పడేలాగా అనిపిస్తుంది అనమాట, కానీ ఎండ వస్తుంది, అట్లనే మబ్బులు కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇంక సరే ఇంట్లో పెట్టుకున్న ఇవి స్మెల్ వచ్చేస్తాయి కదా, పైన ఆర్ఎస్ఎస్ వెళ్ళిపోదాంలే, ఒకవేళ వర్షం పడేలాగా ఉంటే తీసేద్దాము, లేదనుకుంటే ఇంక అట్లనే ఉండి రేపు ఆరతాయిలే అని చెప్పేసి ఇంకా వాటిని ఆరేసేస్తూ ఉన్నా. ఉరుములు అయితే ఒక పక్క వస్తున్నాయి, ఒక పక్క అంతా ఎండగాస్తుంది అనమాట. ఇంకా కన్ఫ్యూజన్గా ఉంది వర్షం వస్తుందా రాదా అని చెప్పి. ఇంకా అందులోనూ బట్టలు చాలా ఉన్నాయి. మేము కూడా ఇంకా టూ డేస్ మాత్రమే ఇంట్లో ఉంటాము, ఆ తర్వాత పెళ్ళికైతే వెళ్ళిపోతాము.
సో మేనమామ కూతురికి మ్యారేజ్ ఉంది కదా, సో చూసారు కదా ముందు వీడియోస్లో అంతా గిఫ్ట్స్ అన్నీ కొన్నాము. సో అట్లా ఇంకా మ్యారేజ్ అయితే ఉంది వెనస్డే థర్స్డే టూ డేస్. ఇంకా అట్లనే మనం వెంటనే వచ్చేయలేము కదా, దగ్గర బంధువులు కాబట్టి ముందుగా అయితే వెళ్ళలేకపోతున్నామండి. కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల అయితే ముందుగా వెళ్ళలేమన్నమాట పెళ్ళికి. సో అందుకని చెప్పేసి ఇంకా వెనస్డే అయితే వెళ్తున్నాం మేము. వెనస్డే వెళ్ళి ఇంకా ఫ్రైడే వరకు ఉండేసి అయితే వస్తామన్నమాట. త్రీ డేస్ ఉంటాం అక్కడ. సో అందుకని చెప్పేసి ఇంకా థర్స్డే వెనస్డే రోజు నైట్ రిసెప్షన్ ఉంటుంది. సో థర్స్డే రోజు ముహూర్తం అనమాట. అది కూడా నైటే లేండి, one thirty to two thirty ఏమో. సో అట్లా ఇంకా అర్ధరాత్రిలో ముహూర్తం ఉందన్నమాట. మార్నింగ్ అంతా కంప్లీట్ అయిపోతుంది మ్యారేజ్ అంతా కూడా. ఇంకా ఆ తర్వాత అక్కడ నలుగులన్నీ పెడతారు అమ్మమ్మ వాళ్ళ ఊర్లో పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి. సో పుట్టింట్లో అవన్నీ కూడా మీకు నేను షేర్ చేస్తానులేండి. ప్రతి వీడియో, హల్దీ వీడియో, తర్వాత మ్యారేజ్ రిసెప్షన్ వీడియో, ఆ తర్వాత ఇంకా అక్కడ నలుగు పెడతారు కదా మ్యారేజ్ అయిపోయిన తర్వాత, అవన్నీ కూడా నేను మీ ముందుకైతే తీసుకొని వస్తాను. ఓపిక్గా కుదిరినంత వరకు వీడియోస్ అయితే షూట్ చేసుకుంటానులేండి. సరదాగా మీరు కూడా నాతో పాటు చూసి ఎంజాయ్ చేసినట్లయితే ఉంటుంది. అండ్ ఇంకైతే ఈరోజు అయితే ఇంకా బ్యాగులు సర్దడం అయితే అవేం చేసుకోలేదు. సో రేపైతే బ్యాగులు సర్దుకోవాలి. ఈరోజు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని కొంచెం బట్టలన్నీ ఉంటాయి కదా, అవన్నీ వాష్ చేసేసి వెళ్ళిపోదాము. ఇంకా రేపు బట్టలన్నీ సర్దుకుందాం బ్యాగ్స్ అన్నీ అనేసి అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ప్రతిదానికి ప్లానింగ్ ఉండాలండి. ప్లానింగ్ ఉంటేనే ఏ పనైనా సక్సెస్గా అవుతుంది. సో బట్టలు సర్దుకోవడం కూడా ఒక ప్లానింగే అనమాట. ఎందుకంటే ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్తాం కదా, వాళ్ళకి కొంచెం ఇబ్బంది లేకుండా ఉండే బట్టలు కానీ ప్రతిదీ ఏ టు జెడ్ తీసుకెళ్తేనే కదా. సో అట్లా అనమాట, ఏది మర్చిపోకుండా తీసుకెళ్తే కొంచెం మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అన్నట్లు. అండ్ ఇంక ఇక్కడైతే వంట చేశాను, రైస్ అవి పెట్టాను. ఆ తర్వాత మటను అలాగే చికెన్ కొంచెం ఉన్నింది. సో అవి కూడా వేడి చేశాను అనమాట. పిల్లలకైతే చిన్నమ్మాయికి తింటోంది. సో తను ఇప్పుడు డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్ళేసి వచ్చిందనమాట మధ్యాహ్నము. ఇది యాక్చువల్లీ మధ్యాహ్నం లంచ్ అనమాట ఇప్పుడు. సో తను వన్కేమో భోజనానికి వచ్చింది, మార్నింగ్ వెళ్ళింది టెన్కి. సో వన్కి వచ్చింది కరెక్ట్గా. తనకి ఇప్పుడు సాంగ్ షూటింగ్ కూడా ఏదో ఉందంట, అందుకని చెప్పేసి మళ్ళీ లంచ్ చేసుకొని మళ్ళీ వెళ్ళాలి క్లాస్కి. అందుకని చెప్పేసి తనైతే ఫస్ట్ తింటుంది. సో తనకైతే పెట్టించేసాను అనమాట. ఇంక తను తినేసి మళ్ళీ డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇంకా మేము తినాలి, పెద్దమ్మాయి నేను ఉంటాం ఇంట్లో, ఆయన అయితే ఆఫీస్కి వెళ్తారనమాట పాపను వదిలేసి. అండ్ ఇక్కడ ఏం చేశానని చెప్పి చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. సో రైస్ అయితే కుక్కర్లో పెట్టేసుకున్నాము. అండ్ ఇక్కడ మటన్ అనమాట ఇది. సో మటన్ ఉంది. ఇంకా మా చిన్నమ్మాయి మటన్ తింది కాబట్టి తనకి చికెన్ ఉంటే వేసాను, ముక్కలు ఉంటే. ఇంకా వట్టి పులుసు కొంచెం ఉంది, ఇంకా అది అట్లనే పెట్టానమాట. మళ్ళీ తింటుందిలే సాయంత్రం వచ్చని చెప్పి. ఇంకా మేము వంటంతా చేసి తినేసరికి వర్షం కూడా వచ్చేసిందండి. మేము లోపల ఉండిపోయామన్నమాట, బయట డోర్ వేసేసి. అస్సలు తెలియదు వర్షం పడేది. ఇంకా సడన్గా సౌండ్ వస్తుంది, కరెంటు పోయిందనమాట. అప్పుడు సడన్గా బయట వెళ్ళి చూస్తే ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా అప్పటికే ఫుల్ బట్టలంతా తడిచిపోయి ఉంటాయి మిద్దె పైన. ఇంక మనం వెళ్ళేసరికి ఇంకా వాటి పని అయిపోయి ఉంటుందని చెప్పి ఇంక వదిలేసామన్నమాట అక్కడే.
ఇప్పుడుదా వెళ్ళి మిద్దె పైన బట్టలు ఆరేసేసి వచ్చాము ఫ్రెండ్స్. నేను మా పెద్దమ్మాయి కష్టపడి ఆరేసేసి వచ్చాము. మళ్ళీ రెండోసారి కూడా మా అమ్మాయి తీసుకెళ్ళి వాషింగ్ మిషన్ ఉండేటివి పైన ఆరేసేసి వచ్చింది. ఆరేసేసి రాగానే ఇక్కడ చూడండి వర్షం ఎలా పడుతుందో చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, వర్షం చూడండి ఫ్రెండ్స్. ఇట్లా వర్షం పడుతూ ఉంటే నా బట్టలు ఎట్లా ఆరే చూపిస్తాను నేను. పొద్దున్నే వేసినాను ఫ్రెండ్స్, కష్టపడి ఎర్రమున్ను పెట్టి ముగ్గు వేసి నీట్గా దీపం పెట్టాను. సో చూసారు కదా, నా కష్టం అంతా వృధా అయిపోయింది. మార్నింగే ఫ్రెండ్స్ ఇల్లంతా తుడిచి నీట్గా బయట అంతా ముగ్గులు పెట్టాను. లా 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 లా. అడగక ముందే అందిన వరమా ప్రేమ ప్రేమ ఇది నీ మహిమ. వర్షం పడుతోంది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, వర్షం అయితే దుమ్ము లేపుతోంది. చిన్నమ్మాయి అయితే డాన్స్ క్లాస్కి వెళ్ళింది, పెద్దమ్మాయి అయితే బిగ్ బాస్ చూస్తుంది. ఇంకా అది అయిపోయేదాకా వదలదు. సో బయట వర్షం. ఓకే,
సో వర్షం కూడా కరెక్ట్గా ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాలు పడింది నాన్ స్టాప్గా, అంతే. మళ్ళీ ఆగిపోయింది. అప్పటికే ఇంక జోరుగా పడడం వల్ల బట్టలన్నీ కూడా నానిపోయి ఉన్నాయని చెప్పేసి తీసుకురాలేదు. సో కష్టమంతా వృధా అయిపోయిందండి. మార్నింగ్ నుంచి కూడా రెండు ట్రిప్పులు వాషింగ్ మిషన్కి వేసి మళ్ళీ మూడో ట్రిప్ కూడా వేసి పాపం మా అమ్మాయి తీసుకెళ్ళి ఆరేసేసి వచ్చింది. ఇంకా అంతా కూడా వేస్ట్ అయిపోయిందనమాట. సరే ఇంకా వాటిని తీసుకొచ్చి ఇంట్లో వేసినా అవి ఆరవు, ఇంకా రెండు మూడు రోజులు పడుతుంది, స్మెల్ వచ్చేస్తుందిలే ఎందుకులే అక్కడే వదిలేసి వచ్చేసాము. ఇంకా ఆ తర్వాత అయితే కొంచెము టౌన్లోకి వెళ్ళే పని అది ఉంది. సో అందుకని చెప్పేసి ఇంక నేను ఎక్కడైతే తల అయినా దూకుందా. మార్నింగ్ తల స్నానం చేసినప్పటి నుంచి కూడా ఇంతవరకు నేను చిక్కు కూడా తీసుకోలేదు, అంత టైం కూడా లేదనమాట. ఏదో ఒక పని పెట్టుకుంటాను నేను. ఎడన్నా ఊరికి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఇంట్లో అన్ని పనులు కంప్లీట్ చేసేసుకోవాలి. ఎక్కడ పని అక్కడ పెట్టేసి వెళ్ళడం అంటే నాకు నచ్చదనమాట. మళ్ళీ ఇంటి పైనే ఉంటుంది నాకు లోకం అంతా కూడాను. అందుకే పర్ఫెక్ట్గా మన పని మనం చేసేసామనుకోండి టెన్షన్ ఉండదు కదా, అట్లా అనమాట. ఇంకా తల అవి దూకున్నాను. ఆలోపే ఇంకా డ్యాన్స్ క్లాస్ నుంచి చిన్నమ్మాయిని తీసుకురావడానికి వెళ్ళారు ఆయన. ఇంకా వర్షం పడింది కదా, వర్షం పడిందంటే ఇంకా ఏదో ఒకటి ఖచ్చితంగా తినాలనిపిస్తూ ఉంటుంది. ఇంకా చిన్నమ్మాయి అడిగిందని చెప్పేసి వస్తూ వస్తూ పానీపూరి అలాగే మసాలా పూరి రెండు కూడా తీసుకొని వచ్చారు. సో వాటినైతే ఇంక ఇక్కడ పిల్లలకి కలిపిద్దాము, వేడిగా తినేసి ఇంకా ఫైవ్ థర్టీకి ట్యూషన్కి వెళ్తారనమాట. ఇంకొక పది నిమిషాలు ఏమో ఉంది ట్యూషన్కి వెళ్ళడానికి. సో ఆలోపు కలిపించామంటే తినేసి వెళ్తారు కదా అని చెప్పేసి ఇక్కడైతే నేను కలుపుతూ ఉన్నాను.
నేనైతే పెద్దగా తినను, ఒకటి రెండు ఇష్టం అంటే ఇష్టపడతానన్నమాట. ఏదైనా అట్లా వర్షం పడేటప్పుడు ఏదైనా తినాలనిపిస్తుంది, ఇంట్లో ఒకదాన్నే ఉన్నప్పుడు ఏదైనా తినాలనిపిస్తుంది, కానీ అట్లనే ఎక్కువ తిన్ను, ఏదైనా కొంచెమే తింటానన్నమాట. అట్లనే ఇంకా మన వీధిలోనే ఇప్పుడు మనం ఉన్నాం కదా, సో అక్కడనే కొత్తగా పెట్టారంట. సో చెయ్యి కూడా కాలిపోయింది నాకు ఇక్కడ, కవర్ చాలా వేడిగా ఉంది, ఆ మసాలా ఉంది ఇందులో కుర్మా అంతా. సో మనమున్న ఏరియాలోనే కొత్తగా పెట్టారంట పానీపూరి సెంటర్ అయితే. సో అక్కడ టేస్ట్ చూద్దాము, ఒకవేళ బాగుంటే దగ్గరగానే ఉంటుంది కదా, పిల్లలు కూడా నడుచుకుంటూ వెళ్ళి తీసుకొచ్చుకోవచ్చు వాళ్ళకి కావాలన్నప్పుడు అని చెప్పేసి ఈరోజు ట్రై చేద్దామని చెప్పేసి తీసుకొచ్చారంట. మేము ఆ కవర్స్ ఓపెన్ చేయగానే మాకు అర్థమైపోయింది అది టేస్ట్ ఎట్లుంటుందని చెప్పేసి. ఎందుకంటే మాకు తెలుసు అనమాట, మేము పలమనేరులో ఒక ఫేమస్ పానీపూరి సెంటర్ అయితే ఒకటి ఉంటుంది గంగమ్మ గుడి వీధిలో. సో అక్కడైతే చాలా బాగుంటుందన్నమాట, మేము ఎప్పుడు అక్కడే తింటాము. అలాంటిది ఇంక ఇది కలరు ఇవన్నీ చూడగానే అర్థమైంది నాకు టేస్ట్ గురించి అయితే. ఇంక సరే తెచ్చేసారు అయిపోయింది, తినేద్దాంలే ఎట్లున్నా కానీ అని చెప్పేసి అయితే పడేయలేం కదండి అంత డబ్బు పెట్టి తెచ్చిన తర్వాత, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ కలుపుతూ ఉన్నాను. బట్ టేస్ట్ అయితే అంతగా ఏం బాగాలేదు, ఒక ఒక రకంగా ఉందన్నమాట. కానీ మేము తినే చోట అయితే చాలా బాగుంటుంది అండ్ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది అక్కడైతే గంగమ్మ గుడి వీధిలో. సో ఇంతకుముందు కూడా నేను ఓల్డ్ వీడియోస్లో పెట్టేదాన్ని, ఈసారి ఎప్పుడైనా వెళ్తే మీకు చూపిస్తానులేండి ఎక్కడ ఏంటని చెప్పేసి. పలమనేరులో ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది. సో ఇంకా ఇక్కడైతే పానీపూరి తిందాం ఒక రెండు. నాకు పానీపూరి అంటే ఇష్టం, బట్ ఇలాంటివి కాదు, మనము రోడ్ సైడ్ పెట్టుకొని ఉంటారు కదా బుట్టల్లాగా పెట్టుకొని బండ్ల పైన అట్లా. సో అక్కడ వెళ్ళి తినాలంటే చాలా ఇష్టం. దాంట్లోకి ఆలు కుర్మా పెట్టిస్తారు, చాలా బాగుంటుంది. బట్ వీళ్ళు వట్టి పూరీలు ఇచ్చేసారు, కొంచెం ఆనియను తర్వాత ఈ వాటర్ ఇచ్చారనమాట, అంతే. ఓకే ఇంకా ఒక రెండు తిందాం, టెంప్ట్ అవుతున్నాయి ఇవన్నీ చూసని చెప్పేసి ఒక రెండు తిన్నాను. ఇంకా పిల్లలకి తినిపించాను అనమాట. ఇంకా ఆ తర్వాత మసాలా పూరి కలిపాం కదా, అది ఇంకా వేస్ట్ అయిపోతుందని చెప్పేసి అది కూడా కొంచెం తిన్నాను నేను. పిల్లలిద్దరు కూడా కొంచెం కొంచెం తినేసి అయితే వాళ్ళు ఇంకా ట్యూషన్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత అయితే ఇంకా పిల్లల్ని ట్యూషన్ దగ్గర వదిలేసి ఇంకా నేను మా ఆయన చెప్పాను కదా టౌన్లోకి వెళ్ళాలి పని ఉందని చెప్పి, సో పిల్లల్ని ట్యూషన్లో వదిలేసి అయితే కొంచెం షాపింగ్కి వెళ్ళాము. షాపింగ్ అంటే మాకు కాదులేండి, మా ఆయనకి బట్టలు కొనుక్కుందాము, ఇంకా మ్యారేజ్ ఉంది కదా, సో మ్యారేజ్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా రెండు జతల బట్టలు అయితే షాపింగ్ చేసుకున్నారు. అది కూడా నా బలవంతం మీద అనమాట. మామూలుగా ఆయన ఇయర్లీ వన్స్ కొనుక్కునేస్తారండి, ఒక ఫైవ్ షర్ట్స్ ఫైవ్ ప్యాంట్స్ అట్లా ఒక ఇయర్లీ వన్స్ కొనుక్కునేస్తారనమాట. సంవత్సరం అంతా అవే యూజ్ చేస్తారు. అప్పుడు కూడా నా బలవంతం మీదే కొనుక్కుంటారు, ఆఫీస్కి కొంచెం యూజ్ అయ్యేలాగా తీసుకునేస్తారనమాట ప్రతిరోజు వేసుకోవడానికి. సో ఏంటంటే ఆయనకి ఇష్టం ఉండదన్నమాట ఇట్లా షాపింగ్స్ చేయడం కానీ, బట్టలు కొనుక్కొని ఎంజాయ్ చేయడం కానీ, హోటల్స్లో ఫుడ్ తినడం కానీ. అంటే మన పరిస్థితి ఎలా ఉన్నా మనం అరువరువుగా మంచి మంచి ఫుడ్ తినాలి, మంచి మంచి బట్టలు వేసుకోవాలి అనే థాట్లో ఆయన ఉండరనమాట. ఎంతసేపు కష్టపడాలి, ఆ వేస్ట్ కాకుండా ఆ పది రూపాయలు మిగిలించుకునేలాగానే చూడాలంటారు. కానీ ఆయన ఆనందాలు కూడా ఆయన ఒక్కొక్కసారి కోల్పోతూ ఉంటారనమాట. ఫ్యామిలీ కోసం ఆలోచిస్తారు. సో పిల్లలకి కావాల్సినవి కొనిస్తారు లేదనకుండా ఆయన వరకు మాత్రం ఎంజాయ్ చేయరనమాట. నేనైతే అరుస్తూనే ఉంటాను, కష్టపడుతున్నావు, సంపాదిస్తున్నావు, అట్లీస్ట్ బట్టలైనా అరువుగా వేసుకో, నీకు కావాల్సినవి నువ్వు తీసుకో అని చెప్పి అంటూ ఉంటాను. అసలు వినరనమాట. నేను బర్త్డేకి మాత్రం నేను కొనిస్తూ ఉంటాను అనమాట ఆయనకి. ఆయన బర్త్డేకి మాత్రం నేను సర్ప్రైజ్గా బట్టలు అయితే తీసుకొచ్చి ఇస్తాను, గిఫ్ట్ ఏదైనా ఇస్తాను. సో అట్లా ఇంకా సిక్స్ మంత్స్ అప్పుడేమో పిల్లలకి స్కూలు ఓపెన్ అయింది కదా, అప్పుడు అనుకుంటాను, అప్పుడు కొనుక్కున్నారు. త్రీ షర్ట్స్ త్రీ ప్యాంట్స్ ఏమో కొనుక్కున్నారు. ఇంకా సంవత్సరం కొన నేను, నన్ను డిస్టర్బ్ చేయొద్దన్నారనమాట. అయినా మనం అసలు వినం కదా, మన కోసం ఆలోచించే వాళ్ళ కోసం మనం కూడా ఆలోచించాలి అప్పుడప్పుడు. అందుకని చెప్పేసి ఇంకా ఒకటి తీసుకుంటానన్నాడు, నేను ఒప్పుకోకుండా రెండు జతలు ఎత్తుకొని వచ్చేసాము. సో ఇంకా ఇవన్నమాట. ఆయన అయితే సరిపోతాయా లేదా అని చెప్పి చూసుకుంటూ ఉన్నారు. వాటిని అయితే అక్కడే వేసి చూసారు, బట్ మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి చూసుకుంటున్నారనమాట. సో కలర్ అయితే చాలా బాగా నచ్చింది. అండ్ ఆయన దగ్గర లేనివే తీసుకున్నాను నేనైతే. సో మనకి తక్కువ కాస్ట్కి దొరికే చోటకే వెళ్తామన్నమాట మేము ప్రతిసారి కూడాను. ఇంకా అక్కడే అలవాటుగా కొనే చోటే వెళ్ళి తీసుకున్నాము. ఇంకా మేమైతే ఏం షాపింగ్ చేసుకోలేదు. ఆల్రెడీ వరలక్ష్మి వ్రతం అప్పుడు మేము శారీస్ అన్నీ ఫుల్గా కొనుక్కున్నాను. అలాగే పిల్లలకు కూడా ఇంకా మొన్న వినాయక చవితికి కనుక తెచ్చాం కాబట్టి ఇంకా అవే అడ్జస్ట్ అయిపోతున్నాం అనమాట. సో ఇదండి ఇంక ఈ రోజు వీడియో అయితే. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి. Thank you.